శుభోదయం, శుభోదయం, శుభోదయం. స్వాగతం, సుస్వాగతం. జై పల్వాన్, జై పీవీసీ మెటా, జై rich Bharat. Good morning sir, good morning, good morning, wonderful morning, great morning అందరికీ గుడ్ మార్నింగ్. స్వాగతం, సుస్వాగతం. సో వండర్ఫుల్ గా సెషన్ కి చాలా మంది అటెండ్ అవుతా ఉన్నారు. సో ఇంత మంచి ఫ్యామిలీ చాలా గ్రేట్. సో ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదములు. ప్రతిరోజు ఇదే విధంగా కంటిన్యూస్ గా హాజరవుతూ చక్కగా అప్డేట్స్ ఫాలో అవుతూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. సో ప్రతి ఒక్కరికి, హాజరవుతున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదములు. సో వండర్ఫుల్ సిస్టమ్ లో ఉన్నాం సార్, వండర్ఫుల్ ఫ్యామిలీ తోటి ఉన్నాం. సో ఇంత మంచి ఫ్యామిలీ మనకు సపోర్ట్ ఉండగా మనకు ఎలాంటి ఇబ్బందులు అనేటివి ఉండవు. సో ప్రతి ఒక్కరికి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు. ఇంత మంచి ఫ్యామిలీని, ఇంత మంచి సిస్టాన్ని మనకు పరిచయం చేసిన మన సో ఇంత మంచి ఫ్యామిలీని, ఇంత మంచి సిస్టమ్ని పరిచయం చేసిన మన ఫ్యామిలీ మెంబర్స్, మన స్పాన్సర్ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు. సో ఎంతో అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మనందరి జీవితాలు బాగుపడాలని అహర్నిశలు మనకు అందుబాటులో ఉంటూ ఎంతో జ్ఞానాన్ని ప్రసాదిస్తున్న మన గురువులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదములు. ఎన్నో అంశాలను సమాజంలో, క్రిప్టో కరెన్సీ ప్రపంచంలో నిలదొక్కునేలాగా, ప్రపంచంలోనే అత్యున్నత శిఖరాలకు వెళ్లే విధంగా మన పీవీసీ మెటా వెబ్సైట్ లో ఎన్నో రకాల అప్డేట్స్ తీసుకొస్తున్న మన డాక్టర్ డానియల్ జాన్సన్ గారు, వారి యొక్క బృందానికి ప్రత్యేకమైన పాదాభివందనం. Thank you, thank you sir, thank you, thank you so much. Good morning, good morning. Link అనేది షేర్ చేస్తూ ఉండండి, చక్కగా పార్టిసిపేట్ చేయండి. మీ వ్యాలెట్ లో ఉన్న అసెట్స్ గురించి తెలుసుకోండి. వాటిని ఇంప్రూవ్ చేసుకోవడానికి, మీ ఇన్కమ్ ను జనరేట్ చేసుకోవడానికి, మీ ఇన్కమ్ ను పెంచుకోవడానికి ట్రస్ట్ వాలెట్ లో ఉన్న మన పీవీసీ మెటా వెబ్సైట్ ను తరచూ ఓపెన్ చేస్తూ అందులో ఉన్న ఎలాంటి అంశాలు అయినా కానీ చక్కగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మన ట్రస్ట్ వాలెట్ లో ఉన్న 12 పదాలను మాత్రం జాగ్రత్తగా కాపాడుకోండి, ఇతరులతో షేర్ చేసుకోకండి. మన ట్రస్ట్ వాలెట్ మెయిన్ పేజీలో కనెక్టెడ్ వాలెట్ లో ఎలాంటి వేరే క్రిప్టో కరెన్సీకి సంబంధించిన అంశాలను ఉంచుకోకుండా మన PVC Meta, BNB smart chain, USDT BNB ఇది మాత్రమే ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. వేరే సిస్టమ్ తోటి కనెక్ట్ అయ్యి మన పీవీసీ మెటా ఏదైతే కనెక్టెడ్ వాలెట్ లో ఉన్నదో ఆ వాలెట్ ని వేరే సిస్టమ్ తోటి కనెక్ట్ చేయకుండా జాగ్రత్తగా కాపాడుకోండి. సో ఈ జాగ్రత్తలు అనేవి ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఫ్యూచర్ లో మన పీవీసీ మెటాని తట్టుకునే విధంగా మన పీవీసీ మెటాను ఆసరాగా తీసుకొని ఎన్నో అంశాలు రాబోతున్నాయి. కాబట్టి మన పీవీసీ మెటాను మనం జాగ్రత్తగా కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలి. మన అసెట్ అనేది మనం కష్టార్జితం, మనం కష్టపడి సంపాదించుకున్నది, ఇష్టపడి సంపాదించుకున్నది. కాబట్టి మన పీవీసీ మెటాను మనమే జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. కాబట్టి మీ యొక్క ట్రస్ట్ వాలెట్లోని 12 పదాలను జాగ్రత్తగా కాపాడుకోండి. వేరే సిస్టమ్.